బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా ఎస్టీ ఎస్సీ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చదువుకోవడానికి పాఠశాలలో విద్యార్థులు రెండు సంవత్సరాల నుంచి ప్రభుత్వము వాళ్ళ ఫీజులు చెల్లించకపోవడంతో వాళ్ళని స్కూల్కి రానివ్వకుండా గేటు బయటనే నిల్చోబెట్టిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇప్పటి వరకు ఏదైతే నల్గొండ జిల్లా కావచ్చు, అటు జగిత్యాల జిల్లాలో కావచ్చు, పిల్లలు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ద్వారా చదువుకుంటున్న ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫీజులు చెల్లించట్లేదని స్కూల్కి రావద్దంటూ కూడా అక్కడ యాజమాన్యం అంతా కూడా పిల్లలను బయట నుంచోబెట్టిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ పిల్లల్ని తీసుకెళ్ళండి అంటూ కూడా తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. నల్గొండ జిల్లాలో ఆల్ఫా స్కూల్లో కూడా ఈ స్కీమ్ ద్వారా చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు సంవత్సరాల నుంచి ఫీజు చెల్లించకపోవడంతో స్కూల్ యాజమాన్యం మేము ఇక స్కూళ్ళని నడపలేము, ఏదైతే ఇప్పటి వరకు స్కూల్ చెల్లి స్కూల్ ఫీజులు చెల్లించాలో ఆ ప్రభుత్వం ఇంకా చెల్లించలేదంటూ కూడా పిల్లల్ని బయట నిల్చోబెట్టిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పటి వరకు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చి వెళ్ళి ఎవరైతే కలెక్టరేట్ ఉన్నారో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫీజులు చెల్లించాలంటూ కూడా కలెక్టర్ని అభ్యర్థించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఇది నల్గొండ జిల్లా జగిత్యాల జిల్లాలోని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ప్రస్తుతం పిల్లలు ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక పది ఇరవై మంది పిల్లల్ని దాకా ఆ స్కూల్లో నుంచి ఫీజు చెల్లించలేదని క్లాసులకు రావద్దంటూ కూడా పాఠశాల బయట నిల్చోబెట్టారు. అయితే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకోవెళ్ళి కలెక్టరేట్ ముందు కూర్చోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే కాలేజీలు ఉన్నాయో యూనివర్సిటీలు ఉన్నాయో ప్రభుత్వం వాళ్ళకి రియంబర్స్మెంట్ చెల్లించాలని కూడా కొంతకాలంగా గత నెలలో కూడా మనం ధర్నాలు చేయడము, కాలేజీ యాజమాన్యాలు కూడా బయటకు వచ్చి కాలేజీలు నడపలేమంటూ కూడా వాళ్ళు బయటకు వచ్చి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే స్కూల్లో చదివేటువంటి పిల్లలకు కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ ఫీజులు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించకపోవడం ద్వారా కూడా ఆ తల్లి ఎవరైతే స్కూల్ యాజమాన్యం ఉందో వాళ్ళు మేము ఇంకా స్కూల్ని నడపలేమంటూ కూడా వాళ్ళు చేతి ఎత్తేయడం జరిగింది. పిల్లల్ని కూడా తల్లిదండ్రులకు ఫోన్ చేసి వాళ్ళని తీసుకువెళ్ళాలంటూ కూడా కొంతమంది పిల్లల్ని కూడా ఆ గేటు బయట నిలిపిన పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల పాటు పిల్లల ఫీజులు అనేవి చెల్లించలేదు. ఏదైతే బెస్ట్ ఇది ఏదైతే ఇప్పటి వరకు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఉందో దాంట్లో పిల్లలంతా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా ఈ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి చదువుకుంటూ ఉంటారు. కానీ పిల్లలకు దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఫీజులు చెల్లించలేదు. ఆ కాలంలోనే ఏవైతే ఈ యాజమాన్యాలు ఉంటాయో వాళ్ళంతా కూడా వాళ్ళ యాజమాన్యాలు టీచర్స్కి వాళ్ళ శాలరీ ఇచ్చుకోవాలి కాబట్టి ఆ స్కూల్ని నడిపించడం అనేది చాలా కష్టమవుతుంది. కాబట్టి వాళ్ళంతా కూడా పిల్లల ఫీజులు చెల్లించిన తర్వాతనే వాళ్ళని స్కూల్కి పంపించాలంటూ కూడా తల్లిదండ్రులు వచ్చిన సందర్భంలో చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా పిల్లల ఫీజులు చెల్లించాలంటూ కూడా కలెక్టరేట్ను కల కలెక్టరేట్కి వెళ్ళడము, కలెక్టర్ని కల కలవడము, వాళ్ళకి బాధ అనేది చెప్పుకోవడం జరిగింది. ఈ ఘటనలు ముఖ్యంగా నల్గొండ జిల్లాలో, జగిత్యాల జిల్లాలో ఉన్నాయి. మరికొంత జిల్లాలో కూడా ఇలా ఎస్సీ ఎస్టీ పిల్లలు ఈ రియంబర్స్ ఫీజులు ఏవైతే ఉంటాయో దాని మీద చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ పరిస్థితుల్లో ఇలాంటి ఆ చ- చదువుకునే పిల్లలు బయటికి వచ్చి స్కూల్ బయట నుంచోవడం అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. పిల్లలంతా కూడా గేటు బయట నుంచొని స్కూల్ లోపలికి రానివ్వట్లేదు, మా మమ్మల్ని మా ఫీజు కట్టలేదని చెప్పి మమ్మల్ని టీచర్లంతా బయటికి పంపించేశారు అని వాళ్ళు బాధతో చెప్పుకోవడం కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం రెండు సంవత్సరాల ఫీజు బకాయిలు అయితే పెట్టుకోవడం జరిగింది. అసలు ఎందుకు ఇంత రియంబర్స్మెంట్లు చెల్లించడానికి ప్రభుత్వం ఇంత వెనకబడి ఉంది, కనీసం వాళ్ళ ఫీజులు పిల్లలు చదువుకునే స్కూళ్ళను కూడా చెల్లించలేకపోతుంది అని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.